హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my ఫలహారాల బండి. ఈరోజు రెసిపీ వచ్చేసి సమ్మర్లో మాత్రమే దొరికే చింత చిగురుతో కారపొడి అండి. వేడివేడి అన్నంలో వేసుకుని తిన్నా బాగుంటుంది. దోశ, ఇడ్లీ, ఉప్మా దేనిలోకైనా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీంట్లో C vitamin ఎక్కువగా ఉంటుంది కాబట్టి కంపల్సరీగా ఏదో ఒక రూపంలో తీసుకోండి. నేనైతే పప్పు చేశాను, పచ్చడి చేశాను. దానికి సంబంధించిన వీడియోస్ నా ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. షార్ట్ వీడియోస్ కూడా చేశానండి. ఇప్పుడు చింత చిగురు అయితే ఒక చటాకు తీసుకున్నాను. 3 టేబుల్ స్పూన్స్ పల్లీలు, 2 టేబుల్ స్పూన్స్ మినపప్పు, 2 టేబుల్ స్పూన్స్ జీలకర్ర, 4 వెల్లుల్లి రెబ్బలు, 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, 2 టేబుల్ స్పూన్స్ నువ్వులైతే తీసుకున్నాను. నేనైతే ఒక 15 ఎండుమిర్చి ఇలా తుంపులు చేసి వేసుకున్నాను అనమాట, కారాన్ని తగినట్టుగా. నేను తీసుకున్న చటాకి ఇదైతే కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక 5 వేసుకోండి, అంతే మొత్తం కలిపి 20 అనమాట. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ వెలిగించి బాణలు పెట్టి వేడెక్కిన తర్వాత హాఫ్ స్పూన్ నూనె మాత్రమే వేయాలండి. ఎక్కువ నూనె వేస్తే ఏంటంటే ఎక్కువ రోజు నిల్వ ఉంటుంది కాబట్టి పొడి అనేది నూనె వాసన వస్తుంది. అలా రాకుండా ఉండాలనేసి నేను చెప్తున్నాను అనమాట. ఇప్పుడు పల్లీలు వేసేసి 80% వరకు వేయించుకోవాలి. మీ దగ్గర వేయించిన పల్లీలు ఉంటే గనక మనం మిక్సీ పట్టుకునేటప్పుడు మిగతా ఇంగ్రీడియంట్స్ వాటిలో వేయించిన పల్లీలు వేసి మిక్సీ పట్టేసుకోవచ్చు. ఇదిగోండి, 80% వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు మినపప్పు కూడా వేసేసి ఒక్క నిమిషం పాటు వేయించుకోవాలి. 80% అని ఎందుకన్నానంటే మిగతా అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా వేయించుకోవాలి కాబట్టి. ఇవి మొత్తం వేగిపోయిన తర్వాత మిగతా వేసామనుకోండి, అవి వేగేలోపు పల్లీలు మాడిపోతుంది, అందుకని చెప్తున్నాను, ఇదొక టిప్. ఇప్పుడు ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసి వేయించేసుకోవాలి ఒక్క నిమిషం పాటు. ఇవన్నీ వేయించుకున్న తర్వాత ఇప్పుడు నువ్వులైతే వేయాలి. నువ్వులు ఏంటంటే తొందరగా వేగిపోతాయి. దాంతోపాటు స్టవ్ కూడా అంటే బాణలు కూడా బాగా వేడెక్కింది కాబట్టి తొందరగానే వేగిపోతాయి అన్నమాట. ఒకసారి మిక్స్ చేసేసుకొని మొత్తం కలర్ మారేంత వరకు, మంచి అరోమా వచ్చేంత వరకు వేయించుకోవాలి. జీలకర్ర, ధనియాలు, నువ్వులు ఏంటంటే ఇట్లా చిటపట్లు ఆడుతూ ఉంటే మీకు అర్థమైపోతుంది. ఇదిగోండి ఎండుమిర్చి, వెల్లురెబ్బలు కూడా వేసేసి, ఇంగు కూడా వేసేసి మొత్తాన్ని కలిపి ఈ విధంగా మళ్ళీ వేయించేసుకోవాలి ఒక నిమిషం పాటు. మొత్తం కలిపి ఒక 5 నిమిషాలు అయిపోతుందండి పొడి అనేది. ఇది ఒకసారి చేసి పెట్టేసుకుంటే చాలా రోజుల పాటు నిలవ ఉంటుంది. ఇంగు కూడా వేస్తున్నాను. చింతపండు అయితే వెయ్యమండి దీంట్లో, ఎందుకంటే చింత చిగురు పులుపు ఉంటుంది కాబట్టి. ఇవన్నీ వేసేసి వేయించేసుకొని చూసారా, ఈ విధంగా కలర్ మారాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆపేసేసి వీటన్నింటినీ ఒక ప్లేట్లో వేసి చల్లారనివ్వాలి.
ఇప్పుడు మనం చింత చిగురు కూడా వేయించుకోవాలి కాబట్టి అదే బాణల్ని స్టవ్ మీద పెట్టేసి ఇంకొక హాఫ్ స్పూన్ నూనె అయితే వేస్తున్నాను. నూనె వేసేసి ఇదిగోండి ఈ చింత చిగురు అయితే వేయాలి. నేనైతే డైరెక్ట్గానే వేసేస్తున్నాను. మీకు అలా వద్దనుకుంటే నీళ్ళల్లో కడిగేసి ఒక 10 నిమిషాల పాటు ఫ్యాన్ కింద ఆరబెట్టేసి వేయించేసుకోండి. చాలామంది ఏం చేస్తారంటే ఎండలో పెడతారు. అలా పెట్టడం వల్ల దాంట్లో ఉన్న విటమిన్స్ అన్నీ పోతాయి. అందుకని ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కలర్ మారేంత వరకు, ఈ గ్రీన్ కలర్ అంతా పోవాలండి. కలర్ మారేంత వరకు బాగా వేయించుకోవాలి. ఏంటంటే చింత చిగురుని ఇలా బాణలు స్ప్రెడ్ చేసేస్తే తొందరగా వేగిపోతుంది అనమాట, ముద్దగా ఉంచకుండా. చూసారా, మధ్యలో ఈ గ్రీన్ కలర్ వచ్చింది కదా, అది కూడా ఉండకూడదండి, అంత వేయించేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా స్ప్రెడ్ చేసేసి మంచి కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. నేను చూపిస్తా చూడండి ఏ విధంగా ఉండాలనేది. చూసారా, ఈ విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడు వేగినట్టు స్టవ్ ఆపేసేసి చల్లారనివ్వాలన్నమాట దీన్ని కూడా. ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఇందాక చల్లారినవి మినపప్పు ధనియాలు ఉన్నాయి కదా, అవి వేసేసి తగినంత సాల్ట్ వేసి మూత పెట్టేసి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా పొడి ఈ విధంగా వస్తుందన్నమాట. ఇప్పుడు దీంట్లో చింత చిగురు ఉంది కదా, అది కూడా వేసేసి మళ్ళీ మూత పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఎయిర్టైట్ బాక్స్లో పెట్టుకుంటే చాలా రోజుల పాటు నిలవ ఉంటుందండి. ఇదిగోండి చింత చిగురు కారపొడి రెడీ అయిపోయింది కదా. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి వీడియోస్ చేస్తాను. మీకు ఏదన్నా వీడియోస్ కావాలంటే చెప్పండి, ట్రై చేస్తాను. ఓ చిన్న రిక్వెస్ట్ అండి, మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీక్లో నాకు కొంచెం వీడియోస్ అప్లోడ్ చేయడానికి టైం కుదరలేదు, అందుకని ఇప్పుడు చేస్తున్నాను. ఒకసారి అబ్జర్వ్ చేయండి. Thank you.